శక్తివంతులుగా బిడ్డలను వాడుకోమని యేసునామం బట్టి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ తండ్రి నా దేవుని బట్టి తన కుమారుని యేసుక్రీస్తు పేరట నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుణ్ణి ప్రేమించే పిల్లలు, దేవుడే సర్వం, దేవుడే నా ఊపిరి, దేవుడే నా జీవం అని ప్రతిక్షణం దేవుడి గురించి ఆలోచించే పిల్లలకు వారి ఆనందాన్ని ఎవరు తీసేయలేరు అనే విషయాన్ని ఈరోజు మనం వాక్యంలో మాట్లాడుకోబోతున్నాం. పిల్లలు, దేవుడిలో ఆనందం అనేది అది అప్పుడప్పుడు వచ్చేది కాదు, అది ప్రతి సెకండు ప్రతిరోజు ఉండిద్ది. వాక్యంలోకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యకరమైన విషయాలు మనకు వాక్యములో కనపడుతూ ఉంటాయి. భక్తుల జీవితాలు మనం చూసినప్పుడు వారు దేవుడిపై నమ్మకాన్ని పెట్టి ఎన్నో విజయాలు సాధించారు. వారు దేవునిపై పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నారు. దేవుడిపై నమ్మకం ఉన్నవారు రేపు ఏం కావాలో, ఎల్లుండి నా పరిస్థితి ఏంటి, అవతల ఎల్లుండి నా పరిస్థితి ఏంటి, నెల తర్వాత నాకేం అవసరమో, ఇలాంటి చింత వాళ్ళకు ఉండిద్దా చెప్పండి. మొదటగా మనిషి ఆనందాన్ని కోల్పోవటానికి కారణాలు ఏంటి అంటే, మొదట దేవుడిపై విశ్వాసాన్ని కోల్పోవటం, రెండు రేపు నా పరిస్థితి ఏంటన్న విచారణ, మూడు పాపాన్ని జయించలేని బలహీనత. ఈ మూడు విషయాల్లో మనిషి బలహీనుడుగా ఉండబట్టి పరిశుద్ధాత్మ ఆనందాన్ని కోల్పోయి భ్రష్టాత్మకు చోటిచ్చి చాలామంది భ్రష్టులుగా అయిపోతున్నారు. బాప్తీసం తీసుకున్న వారు కూడా ఎందుకు బలహీనులైపోతున్నారు? దేవుడిపై నమ్మకాన్ని ఎందుకు కోల్పోతున్నారు? దేవుడిలో ఉన్న ఆనందాన్ని కోల్పోవటానికి కారణాలు ఏంటి అంటే, మొట్టమొదటగా విశ్వాసాన్ని కోల్పోతున్నారు. తను నమ్మిన పిల్లలని దేవుడు ఎప్పుడు కూడా విడిచినవాడు కాదు, ఎడబాసిన వాడు కాడు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో ఉండి నడిపించి వారికి ఆహారం పెట్టినవాడు, పూరేళ్లు కురిపించినవాడు, బండ నుండి నీళ్లు రప్పించినవాడు, వారికి కావాల్సినన్ని సమృద్ధిగా ఇచ్చి మరీ నడిపించినవాడు దేవుడు. గెద్ద రెక్కల మీద ఎక్కించుకున్నట్టు నా పిల్లలను మిమ్మల్ని నాపై ఎక్కించుకుని మరీ ఐగుప్తు రాజు నుండి రక్షించానని చెప్పినవాడు. అన్ని గొప్ప కార్యాలు చేసిన దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోయి, దేవుడిపై నమ్మకాన్ని కోల్పోయి ఆనందాన్ని ఈరోజు కోల్పోతున్నారు పిల్లలు. నీ నమ్మకం లేదా? మన తండ్రి మనల్ని సిగ్గుపడనీయుడన్న విషయాన్ని ఒక్కసారి గుర్తించు. ప్రభు అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ సిగ్గుపడు, నా యొద్దకు వచ్చేవాడిని ఎంత మాత్రం బయటకు త్రోసివేయను. నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలు గైకొను, నా ఆజ్ఞలు గైకొనున్న వాడే నన్ను ప్రేమించేవాడు.
నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికిన నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఈ విషయాలన్నీ నీ జ్ఞాపకం ఉంటే మనం చాలా ఆనందంగా ఉండాలి. బ్రతికినా విడవని ప్రేమ, చనిపోయినా బ్రతికించే ప్రేమ నా యేసుక్రీస్తు అయి ఉన్నప్పుడు ఇక నాకు ఇంకేం కావాలి? బ్రతికిన కాలమంతా ఆపదలు తప్పించేవాడు ఆయనే, చనిపోతే మళ్ళీ బ్రతికించి నిత్య జీవం ఇచ్చేది ఆయనే. ఈ రెండు కోణాలు ఆలోచించు. ఒక క్రైస్తవుడుకున్న బలం, నిరీక్షణ లోకస్తులకు లేదు. లోకములో ఉన్న వారికి తెలియని విషయాలు దేవుడు మనకు తెలిపాడు. ఈరోజు సువార్త ద్వారా వాళ్ళు హెచ్చరిస్తున్న వాళ్ళు నమ్మట్లా చాలామంది. కొంతమందే ప్రభు వైపు తిరిగారు, చాలామంది ఇంకా భ్రష్టత్వంలో ఉన్నారు. అన్నీ తెలిసిన మనము విశ్వాసాన్ని కోల్పోతే ఎలా చెప్పు? వాక్యంలో సెలవిస్తుంది, నాపై నమ్మకం ఉంటే నువ్వు ఆనందంగా ఉండు, నాపై నమ్మకం ఉంటే నా ఆజ్ఞలను అనుసరించు, నాపై నమ్మకం ఉంటే ప్రార్థనలో గడుపు, నాపై నమ్మకం ఉంటే నాకు లోబడు, నీ భవిష్యత్తు నా చేతిలో ఉంది అన్నాడు దేవుడు. పిల్లలు ఆలోచించండి, దేవుడి ప్రేమ మనల్ని ఎలాంటి పరిస్థితుల్లో అయినా సహాయం చేసి ముందుకు నడిపించేదని తెలియదా? అందుకే ఫిలిప్పీలు 4:4 ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గురించి చింతింపుకుడు కానీ ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన యేసుక్రీస్తు సమాధానం మీకును మీ హృదయములో తలంపులకు కావలుగా ఉండును. మనసు మన స్వాధీనంలో లేనప్పుడు ఆనందాన్ని కోల్పోతాం. మనసు మన స్వాధీనంలో ఉన్నప్పుడు మన ఆనందాన్ని ఎవరు తీసేయగలరు? ముందు నీ మనసును లోపరుచుకో. దేవుడు రేపు ఏం కావాలో ఇస్తాడు అన్నప్పుడు చింత తగ్గించేసే. ఈ ఆనందాన్ని కోల్పోవటానికి కారణాలు ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అదేంటంటే ఆనందం ఎన్నో రకాలుగా కోల్పోతున్నారు చాలామంది. నాకు తెలిసి ఆనందాన్ని ఎప్పుడు మనం కోల్పోకూడదు. దేవుడు నమ్మదగిన వాడు, తన చిత్తానికి తల ఉంచిన పిల్లల్ని ఎప్పుడు అన్యాయం చేయడు. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు రాజ్యం కొరకు మనం బ్రతికేటప్పుడు ఆయన ఇచ్చే బహుమానం చాలా గొప్పగా ఉండిద్ది. మొదటగా మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడిపై నమ్మకం ఉన్నవారు దేవుడు మాటలు నమ్మాలి. దేవుడిని ప్రేమించే పిల్లలకి దేవుడిపై నమ్మకం ఉండిద్ది. ఏంటి ఆ నమ్మకం అంటే, ఒకసారి మత్తయి సువార్తలో ఒక సందర్భం చూద్దాం.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి కదా. మొట్టమొదటగా మన ఆనందాన్ని కోల్పోవటానికి కారణం ఏంటంటే ఇదే కదా. రేపు పరిస్థితులు ఏంటి, వస్త్రాల గురించి ఎక్కువ ఆలోచిస్తాం, డబ్బు గురించి ఎక్కువ ఆలోచిస్తాం, ఎలా బ్రతకాలి, రేపు కాలానికి ఎలా పోషింపబడాలి, ఈ బాధే. నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నాకున్న జీతం తక్కువ, ఈ లోకములో నా పరిస్థితులు ఎలాగా, రేపు కాలానికి నా ఫ్యూచర్ ఏంటి కదా. ఇదే ఎక్కువ మనిషిలో ఆనందాన్ని పోగొడతానికి కారణం ఏంటి పిల్లలు? ఆనందం పోవటానికి రెండు కారణాలు, ఒకటి చింత, రెండు పాపం. చింత చేసేవాడు పాపంలోకి వెళ్ళిపోతాడు. కొంతమంది అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు కూడా పాపంలోకి వెళ్ళిపోతారు. మీరు వాక్యాన్ని బాగా పరిశీలించండి. దేవుడు నడిపింపులో ఉన్నవారు, దేవుడు నడిపింపులో ఉన్నవారికి చింత కంటే నమ్మకం ఎక్కువ ఉండాలి. అంటే ఏంటంటే, నా దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు. సముద్రం రెండు పాయలు చేసిన వాడు, ఆకాశం మన్నా కురిపించిన వాడు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచినవాడు, నీళ్ళను ద్రాక్షారసంగా మార్చినవాడు, గుడ్డివాడికి చూపించిన, చనిపోయిన వారిని బ్రతికించినవాడు, దేవుడు మాట చొప్పున ఎన్ని అద్భుతాలను చేసేవాడు, దేవుడు మాట చేత కార్యాలు జరిగించేవాడు. అలాంటి దేవుడు ఇప్పుడు నా కష్టంగా నా పరిస్థితున్నా రేపు కాలానికి నా తండ్రి నా స్థితి మారుస్తాడు, నాకు కావాల్సిన ఇస్తాడని నమ్మకం ఉండాలి తప్ప భయం ఉండకూడదు. ఇక్కడ రాయబడిన మాట చూడు, మొదట నీతిని రాజ్యమును వెతుకుడి. అంటే మొదట మనం <clears throat> ఎతకాల్సింది ఏంటంటే నీతిని రాజ్యాన్ని. నువ్వు ఎతకాల్సింది ఎతక్కే నువ్వు ఆనందాన్ని కోల్పోతున్నావు. అప్పుడు మీకేం కావాలో అన్నీ ఇవన్నీ మీకు కావాలి మీ పరలోక తండ్రికి తెలియను. కాబట్టి మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గురించి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతుల గురించి చింతించును. ఏనాటికి ఈడు ఆనాటికి చాలు. చూశారు కదండి, నిన్న రాత్రి 2ంటికి బెంగళూరు వెళ్ళే బస్సు ప్రయాణంలో ఎంతమంది ఎన్ని ఆశలు వెళ్తూ ఉంటారు. బెంగళూరు వెళ్తున్న బస్సు ఎంతోమంది ఎన్నో ఆశలతో ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ బూడిదైపోయిందండి. ఇంకా మిగతా వాళ్ళు చాలామంది చచ్చిపోయారు పాపం, కాలిపోయి. బస్సు వెళ్తుండగా వెనక స్కూటర్ మీద వచ్చి వెనక గుద్దేశాడు అతను. మరి అక్కడే డీజిల్ ట్యాంకర్ కూడా ఉంటే అది లీక్ అయ్యి వెంటనే బస్సు అంతా మంటలు అంటుకొని ఇంచుమించు వాళ్ళు బయటికి రావటానికి కూడా వీలు లేని పరిస్థితిలో కొంతమంది బ్రతికారు. వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి కూడా విస్మయంగా ఉంది, ఎంతమంది చచ్చిపోయారు.
ఎన్నో ఆశలతో మనిషి ప్రయాణంలో ఉన్నా అది కొద్ది కాలంలో ముగిసిపోయింది. చూడండి, ప్రభు ఇదే అంటాడు, ఏనాటి కీడు ఆనాడు చాలు. రేపు గురించి నువ్వు చింత చేయొద్దు, రేపు దినాన కీడే కానీ మేలు లేదు. అందుకే ఆ లోకం అంతా పాడైపోయింది కదా. ఈరోజు గడిస్తే చాలు, ఆనందంగా ఉండు అన్నాడు. నిజంగా దేవుడి విషయాలన్నీ కూడా మనకు తెలిస్తే దేవుడు మనల్ని కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు వరకు మనల్ని కాపాడింది ఎవరయ్యా అంటే దేవుడు. ఆ ప్రేమ ఒక్క క్షణం దూరం అయితే మన పరిస్థితులు ఏమవ్వాలి? నీకు నమ్మకం ఉందా? శ్రమైన, కష్టమైన, నష్టమైన, ఇరుకైన, హింసైన దేవుడు ప్రేమ నుండి మనల్ని ఏది వేరు చేయదు. దేవుడు మనల్ని పోషించేవాడు, నడిపించేవాడు, నిలబెట్టేవాడు, కృప చూపేవాడు. ఆయన సహాయాలన్నీ కూడా గొప్పయి. నువ్వు నమ్మితే నువ్వు ఆనందించు. ఈరోజు గడిచిందంటే రేపేం కావాలి నా తండ్రి ఇస్తాడు. ఇది నమ్మకం. ఈ నమ్మకం ఉన్నవారు ఇప్పుడు సిగ్గుపడరు. నమ్మకం లేనివారు దిగజారిపోతారు. నమ్మకం ఉన్నవాడు నా దేవుడు ఏం వెతకమన్నాడు? నీతిని రాజ్యమును మొదట వెతుకుడి. నా దేవుడు ఏమన్నాడంటే నీతిని రాజ్యాన్ని మొదట వెతుకుడి. ముందు నీతిగా బ్రతుకు, పరలోకాన్ని వెతుకు అంటున్నాడు. అప్పుడు మీకు అన్నీ నేను ఇస్తానన్నాడు. నమ్మకం ఉంటే పిల్లలు ఎప్పుడు ఆనందాన్ని కోల్పోకు. మన మనసు మన స్వాధీనంలో ఉన్నప్పుడే ఆనందంగా ఉంటాం. బాధ, వేదన, దిగులు కదా. కొంతమంది దేవుళ్ళో ఆనందాన్ని కోల్పోవటానికి ఎన్ని రకాలుగా మనుషులు దాడి చేస్తారు. నమ్మిన వారు, ప్రేమించిన వారు మోసం చేసి ఒంటరి చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు లోకం ఎలా ఉందంటే, నేను అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయి నన్ను మోసం చేసింది. నా భార్యని ఎంతో ప్రేమించి తను మోసం చేసింది. నా భర్త ఎంతో ప్రేమించి ఆయన మోసం చేసింది. ఇలాగా కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే, నమ్మక ద్రోహాలు జరిగినప్పుడు కూడా హృదయంలో ఆనందం పక్కకు పోయింది. చాలామంది చెప్తా ఉంటారు, అన్న నా పరిస్థితి ఇది అని. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆనందం పోయే పరిస్థితి దేవుడిలో అయితే ఉండదు. అంటే నువ్వు దేవుడు చోటు అయిపోతాను. ఇప్పుడు మనం నిజాయితీగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు మనల్ని అర్థం చేసుకోకుండా మనల్ని ఒంటరితనం చేసి వెళ్ళిపోయే వారి గురించి మనం ఆనందం కోల్పోవాల్సిన అవసరం ఉందా? ఒకసారి ఆలోచించు. దావీదు జీవితంలో మీకాలను చేసుకున్నప్పుడు మీకాలు దావీదు ద్రోహం చేసి మరొకరితో వివాహం చేసుకున్నప్పుడు దావీదు గారు బాధపడలా. అంటే కొంతమంది గురించి చెప్తున్నాను. కొంతమంది పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఇదిగో నేను ఎంతో ప్రేమించాను, తను ద్రోహం చేసింది, ఎంతో ప్రేమించాను, తను విడిచిపెట్టింది, ఎంతో ప్రేమించాను ఒంటరి చేసింది. ఏ దేవుణ్ణి ఎందుకు మర్చిపోతున్నావు నువ్వు? దేవుడి దగ్గర ప్రతి బలహీనతకు మందు ఉంది. డాక్టర్ దగ్గర మనిషికి రోగం వస్తే డాక్టర్ దగ్గర మందు లేకపోవచ్చు, కానీ దేవుడి దగ్గర ఉంది. డాక్టర్ దగ్గర ఉండే మందు ఏంటి? శరీరానికి సంబంధించిన మందు. శరీరానికి కానీ పెద్ద ప్రమాదకరమైనది డాక్టర్ దగ్గర ఉండవు, కానీ మనసుకు సంబంధించింది డాక్టర్ దగ్గర ఉండదు మందు. దేవుడి దగ్గర ప్రతిదానికి మందు ఉంది. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. గాయపడిన హృదయాన్ని బాగు చేయగలడు, కృంగిన హృదయాన్ని కట్టగలడు, బలహీనంగా ఉన్న మనసుని బలపరచగలడు, చింత వేదన కృంగిపోయే స్థితిలో ఉన్న హృదయాన్ని కూడా ఆనందంగా మళ్ళీ నిలబెట్టగలడు. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. హృదయములు ఎన్ని రకాల వేదనలు, బాధనలు, శోధనలు నలిగిపోతున్నా దాన్ని మళ్ళీ చక్కపరిచి నిలబెట్టగలడు.
అలాంటి దేవుడికి మనం చోటిచ్చినప్పుడు ఈ లోక సంబంధమైన బలహీనతలు మనకు ఎందుకు వస్తాయి చెప్పండి? అందుకే హెబ్రీలు 3 మొదట్లో, ఎందువల్ల పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడిని యేసు మీద లక్ష్యం ఉంచుడి. దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకంగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన మనకి నమ్మకంగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒక చేత కట్టబడును, సమస్తం కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడిగా ఎంచబడును. ముందు చెప్పబో సంగతులకు సాక్షార్థంగా మోషే పరిచారకుడు ఉండి దేవుని ఇల్లంతట్లో నమ్మకంగా ఉండినైతే క్రీస్తు కుమారుడు ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యము, నిరీక్షణ వల్ల ఉత్సాహమును తుదముట్టుకు స్థిరంగా చేపెట్టినడలా మనమే ఆయన ఇల్లు. వాక్యం ఒకటి సెలవిస్తుంది, యేసు మీద లక్ష్యం ఉంచుడి. యేసుక్రీస్తుకు లోక సంబంధమైన బలహీనతలు లేవు. ఆయనకి బంధాల బలహీనత లేదు, డబ్బు బలహీనత లేదు, సుఖాల బలహీనత లేదు, పలాంది కోరియాను అది రాలేదన్న బాధ, లేకపోతే పలానోళ్ళు ద్రోహం చేశారన్న వేదన ఏం లేవు. నన్ను పంపిన తండ్రి కంటే గొప్పది ఈ లోకము లేదు లేదని బ్రతికి చూపించాడు గనక ఆయన మీద లక్ష్యం ఉంచండి. నెక్స్ట్ పాత నిబంధనలు మోషే గారు ప్రభు అడుగుజాడల్లో నడిచి నిలబడ్డాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు యేసుక్రీస్తు కూడా తండ్రి చిత్తాన్ని తల వంచి ఈ లోకంలో దుష్టుడు ఎంత శోధించినా కానీ వాడి మాయలో పడిపోకుండా తండ్రి చిత్తం సంపూర్ణ నెరవేర్చాడు. మీరు చూడండి, ఇస్కరియోతు యూదా ద్రోహం చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు, కానీ ప్రభు బలహీనుడు కాలేదు. ఎంతో ప్రేమించి రక్షించాలని చూశాడు, కానీ ఇస్కరియోతు యూదా నటనలోనే తన జీవితం నాశనం చేసుకున్నాడు. ఈరోజు మన జీవితాలు కూడా ఆలోచిద్దాం పిల్లలు. ఒరిజినాలిటీగా నువ్వు ఉంటే, ఒకటి మనకు ఆస్తి బాగా వచ్చేయాలని వద్దు, నీకు కావాల్సింది దేవుడు ఇస్తాడు. నీకు ఎంతవరకు అవసరమో అంతవరకు, నాకు కానీ నీకు కానీ మనకు కానీ ఎంతవరకు అవసరం అంతవరకు దేవుడు సిగ్గుపడకుండా మనకి ఇస్తాడు. మనకు కావాల్సింది దేవుడు ఇస్తాడు అని నమ్మకం ఉంటే చాలు. కానీ నేను కోరింది నా సొంతం కావాలి అంటే మన బలహీనలో. దేవుడు నాకు ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు ఆయన ఇస్తాడు నమ్మితే నువ్వు ఆనందంగా ఉంటావు. లేదు నేను కోరిందల్లా దక్కించుకోవాలి ఇంకా రాలేదంటే నువ్వు బలహీనుడివే, నీకు ఆనందం ఉండదు. లేదు నా దేవుడు కోరింది అంటే నేను ఉండాలి, ఆయన నాకు కావాల్సి నాకు ఇస్తాడంటే నువ్వు బలవంతుడివి. మొదటగా ఏది ఎతకమన్నాడు? స్థిరమైందా స్థిరంగాని వాటిని? మొదట నీతిని రాజ్యాన్ని వెతకండి. ఆలోచించిన పిల్లలు, మొదట నీతిని రాజ్యాన్ని వెతకండి. అయ్యా మొదట మీరు వెతకాల్సింది ఈ దుష్ట లోకంలో, ఈ దుర్మార్గుల లోకంలో మీరు చెప్పండి, దుర్మార్గుల సంఖ్య ఎక్కువ ఉంది లోకంలో. తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, డబ్బు కోసం దిగజారి దొంగలు, లంచగొండగాళ్ళు, ఎటు చూసిన అపవిత్రులు, పనికిమాలోలు, దౌర్భాగ్యులు, ఏమాత్రం దేవుడి భయం లేకుండా నానా విధమైన అపవిత్రమైన కార్యాలకు దేహాలు అప్పచెప్పుకొని భ్రష్టులు అవుతున్న వారి మధ్య ఉంటున్న మనము, వీరి వల్ల మీరు లోకం మీద పెట్టకండి, మీరైతే నీతిని రాజ్యాన్ని ఎతకండి అన్నాడు. మీరు ఆలోచించండి పిల్లలు. ఇప్పుడు ఆనాడు లోతు భార్య దేని మీద మనసు పెట్టి ఉపస్తంభం అయిపోయింది? డబ్బు మీద, ఆస్తి మీద, సుఖం మీద మనసు పెట్టే కదా. దుర్మార్గుల మధ్య ఉండటానికి ఇష్టపడింది కానీ దుర్మార్గుల మధ్య నుంచి పక్క వెళ్ళిపోవటానికి ఇష్టపడలా. ఈరోజు కూడా మనం ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు ఉంటే దుర్మార్గుల మధ్య దేవుడి విలువ మనకు అర్థం కాదు. ఈ దుర్మార్గులతో పాటు మనం ఉండాలనుకుంటే తప్ప పరమ తండ్రితో ఉండాలని పైన వాటి మీద ఉండదు.
మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మధ్య మనం ఉన్నాం. నీకు ధనం మీద కానీ సుఖం మీద కానీ లోకాన్ని నువ్వు ప్రేమించినప్పుడు దుర్మార్గులు దగ్గరే ఉండాలనుకుంటే తప్ప పరిశుద్ధులు ఉండే పరలోకం మీద మనసు ఉండదు. ఓన్లీ దుర్మార్గుల మీదే ఉండిద్ది. అంటే నేను కూడా దుర్మార్గునే కనుక ఎంతమంది దుర్మార్గులు నాకెందుకులే, నేను నా హృదయం వాళ్ళ హృదయం అలాగే ఉందని కలిసిపోతాం. మరి లోతు భార్య కూడా దుష్టత్వంలో మునిగిపోయింది, ధనాపేక్ష దురాశలు. అందుకే ఆమె వెనుతిరిగి చూసి ఉప్పుస్తంభం అయిపోయింది. సమస్తాన్ని విడిచిపెట్టి కట్టుబట్టలతో మీరు వచ్చేయండి, ఎందుకంటే కనీసం ఏది పట్టకెళ్ళటానికి కూడా వీలు లేదు, మీకు సమయం తక్కువ ఉంది కనుక త్వరగా వచ్చేయండి అన్నాడు. కట్టుబట్టలతో వచ్చేయండి ఎందుకంటే సమయం లేదు అన్నప్పుడు లోతు భార్య డబ్బు మీద ఆస్తి మీద నమ్మకం పెట్టి వెనుతిరిగి చూసి ఉప్పుస్తంభం అయిపోయింది. మనం కూడా వీటి కొరకే శోధిస్తే మన హృదయంలో కూడా దురాశ నుండి తప్ప పైన వాటిని ఎతకం పిల్లలు. మరి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుడు నమ్మదగిన వాడు. ఈరోజు ఆనందాన్ని కోల్పోతున్నామంటే మొట్టమొదటిగా ప్రభువుపై నమ్మకాన్ని కోల్పోతున్నాం. దేవుడిపై నమ్మకాన్ని కోల్పోతేనే ఆనందాన్ని కోల్పోతాం. ఆకాశ పక్షులు ఎప్పుడు ఆనందంగా ఉంటాయి, ఎందుకంటే వాడికి చింత లేదు. నీతిమంతుడి గురించి దేవుడు వాక్యలు ఏం రాయించాడంటే నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. అడవిలో సింహం చూడు, ఆకలి లేనప్పుడు వేటాడిద్ది, ఆకలి తీరంగా గుహలోకి వెళ్ళి నిద్రపోయింది. జంతువులన్నిటికంటే బలం దానికి ఎందుకు ఎక్కువ అంటే దానికి చింత ఉండదు. దాని ధైర్యం ఏంటంటే రేపేం కావాలో దేవుడిస్తాడు, ఇప్పుడు నా ఆకలి తీర్చి చాలని ఆకలి అయ్యేంత వరకు వేటాడిద్ది. ఆకలి తీరిన తర్వాత చక్కగా గుహలోకి వెళ్ళి నిద్రపోయింది. నీతిమంతుడు ఎలా ఉండదు తెలుసా? రేపు సంగతి నా తండ్రి చూసుకుంటాడు, నా కష్టంలో ఏ సమయం ఏది కావాలో ఆయన ఇస్తాడు. ముందు నేను ఎతకాల్సింది ఏంటంటే నీతిని, రాజ్యాన్ని ఎతకాలి, పరలోకాన్ని ఎతకాలి, పరసంబంధమైన దాన్ని ఎతకాలి. ముందు ఈ లోకములో నేను నా తండ్రి చిత్తానికి తల వంచి ఆయన కొరకు రోషంగా బ్రతకాలని సిద్ధపాటు ఖచ్చితంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. రేపుడు గురించి తండ్రి చూసుకుంటాడు, రేపు ఏం కావాలో తండ్రి ఇస్తాడు. రేపుడు గురించి ఎంత చేయకు. వాక్యం సెలవిస్తుంది, సంతోష హృదయం ముఖమునకు తేటనిచ్చిన మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోను. మనోదుఖం వల్ల ఏం నలిగిపోయింది? ఆత్మ నలిగిపోయింది. మనోదుఖం వలన ఆత్మ నలిగిపోయింది. ఆత్మ నలిగిపోతే ఇంక మన మనసు కంట్రోల్ ఉండదు. ఆ చింతే కదా రేయింబగులు నిద్ర లేకుండా పదే పదే జరిగిపోయిందని ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది అయితే రేపు ఏం కావాలో నాకు కావాల్సింది రాలేదని బాధతో బలహీనలు అయిపోతూ ఉంటారు. కానీ ప్రభుపై నమ్మకం ఉంచిన వారు ఎప్పుడు ఎలా ఉంటారంటే, నా దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు, నా దేవుడు సమస్తం చక్కబెట్టగలడు. ఏలియాకి కాకోలము చేత మాంసము రొట్టెని సిద్ధపరిచిన వాడు, ఆయన కార్యాలన్నీ ఘనమైన దేవుని పిల్లలు, ఆయన పోషించగలడు. నమ్మకం ఉన్నప్పుడు ఈ లోకస్తుల వలె మనం ఉండకూడదని ఆయన మాట్లాడుతున్నాడు. లోకస్తుల వలె మనం ఉంటే ఖచ్చితంగా మనల్ని ఎవరు రక్షించగలరు? లోకస్తులకు దేవుడి బిడ్డలకి తేడా లేకుండా బతికితే ఎలా చెప్పు?
మనం కూడా ధనానికి దాసులుగా ఉంటే ఖచ్చితంగా దిగజారిపోతాం. దేవుడు ఆధీనంలో ఉన్నంత వరకు మరి మీరు తన ఎడల ధనవంతులు కాక నా ఎడల ధనవంతులు కండి అని కూడా వాక్యం సెలవిస్తుంది. ఒకసారి చూడండి, లూకా సువార్త 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయం 13 వచనం. ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పంచిపెట్టవాలని నా సహోదరునితో చెప్పమని ఆయన అడగగా, ఆయన ఓయి మీ మీద తీర్పరగా, అంటే ఆస్తిలో మరి పాలు పంచు, మాకు సమానంగా పంచని యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి అంటున్నాడు ఆ వ్యక్తి. అప్పుడు యేసుక్రీస్తు అతని వైపు చూసి ఏమన్నాడు చూడండి. ఓయి మీ మీద తీర్పరగాను పంచిపెట్టువానుగాను నన్ను ఎవడు నియమించినని అతనితో చెప్పాను. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. అంటే ఈ లోక సంబంధంలో ఆస్తి అంతస్తులని ఆశల్లోకి వెళ్ళకుండా ఎడమేయండి అంటున్నాడు. తర్వాత ఏమన్నాడు చూడండి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం కాదనను. ఒకని ఆస్తి విస్తరించుట చేత వాడి జీవానికి మూలమేమి కాదు. మనం అదే కదా అనేది, వాళ్ళ కోట్ల ఆస్తి ఉంది, వేల కోట్ల ఆస్తి ఉంది, వేల కోట్ల ఆస్తి ఉంది అంటాం. కానీ మనకు దేవుడిచ్చిన వాటి తృప్తి ఉండిద్దా? ఆనందాన్ని కోల్పోవడానికి కారణం అదే. కోట్ల ఆస్తి సమకూర్చడం వల్ల వాడి జీవానికి మూలం కాదని ఏం మాట్లాడుతున్నాడో చూడండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలం చాలదు గనక నేనేం చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలా చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని, నా ప్రాణంతో ప్రాణము అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము చెప్పుకుందునను. ఆ తర్వాత అయితే దేవుడు, వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచింది ఎవరు అని అతనితో చెప్పాను. చూడు, నా ప్రాణంలో ప్రాణమా, సుఖించుము, తినుము, త్రాగు అన్నాడు. నాకు ఆస్తి చాలా ఉందన్నాడు. దేవుడు వెంటనే అతనితో ఏమన్నాడు? వెర్రివాడు, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నా అన్నాడు. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే, దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగనే ఉండునని చెప్పాను. అంటే సాతానుగాడు ఆశీర్వాదాలకి దూరంగా ఉండండి, దేవుడు ఆశీర్వాదానికి దగ్గరగా అండి. దేవుని ఎడల ధనవంతుడు అయిన వాడే నిజమైన ధనవంతుడు. సాతానుగాడు వల్ల ధనవంతుడైన వాడు దేవుని సంబంధి కాడు. మనం ఎవరు ధనవంతులం? రెండు ఆశీర్వాదాలు ఉన్నాయి. సాతానుగాడు దిగజార్చి ఎంతో ఆస్తినిస్తాడు, దేవుడేమో నీతి మార్గం నడిపించి కావాల్సింది ఇస్తాడు.
సాతానుగాడి చేత మోసాలు, అన్యాయము ఎన్నో విధాలుగా దిగజారిపోవటమే. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది దిగజారిపోయారు, వాడి మాయలో పడిపోయారు. చస్తే చిల్లిగవ్వరాని ఈ చిన్న జీవితంలో మనిషి ఆశల వలయాలకు చోటిచ్చి ఎంతోమంది దిగజారిపోయారు. ప్రియులారా, ఆలోచించండి. ఆస్తులను బట్టి ఆనందించేవాడు ఆనందం ఎంతో కాలం ఉండదు, కానీ పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తే ఆ ఆనందం ఎప్పుడు ఉండిద్ది. మనమైతే దేవుని ఎడల ధనవంతులం కావాలి తప్ప సాతానుగాడి చేత ధనవంతులం కాకూడదు. రెండు పడవల మీద కాలేకు, ఒక్క మార్గం ఎన్నుకో. నువ్వు ఎన్నుకున్న మార్గం నీతి అయితే దాంట్లోనే దేవుడు వృద్ధి చేస్తాడు, కావాల్సింది ఇస్తాడు, ఫలింపజేస్తాడు. దేవుని ఎడల ధనవంతుడు కవ్వు. సాతానుగాడు చూపించి ఆశలకు చోటిచ్చి ధనవంతుడు అవ్వాలనుకుంటే తర్వాత మనం నష్టపోతాం, నశించిపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఆనందం ఉంది. దేవుడు ఏ సమయం ఏది కావాలో నా దేవుడు ఇస్తాడు అన్నప్పుడు ఎప్పుడు చింత చేయొద్దు, ఆనందాన్ని కోల్పోకు, దిగజారి బ్రతకాలని తొందరపడకు. ఎందుకంటే దేవుని యందు నిరీక్షణ ఉంచు. దేవుడు తెలుసు ఎవరికి ఏమి ఇయ్యాలో, ఎంత ఇయ్యాలో, ఎలా కాపాడుకోవాలో, ఎలా రక్షించుకోవాలో సమస్తమైన తెలుసు కనుక నిన్ను నువ్వు ఎప్పుడు కూడా సాతానుగాడి మాయలో పడిపోకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు. మరి ఆనందం ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు చాలామంది ఉంటారు. దేవుడిపై నమ్మకం ఉన్నవారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే రేపేం కావాలో నా తండ్రికి తెలుసు గనక నా కష్టార్జితాన్ని ఆయనే వృద్ధి చేస్తాడు, బలపరుస్తాడు, నేను కోరిని ఇస్తాడని నమ్మకంతో పైనున్న వాటిని వెతుకుతూ ముందుకు సాగు. ఎందుకంటే లోకస్తులు వేరు, తన కొరకు తన రాజ్యం కొరకు బ్రతికేవారు వేరు. తన రాజ్యం కొరకు బ్రతికే పిల్లలను దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. మనల్ని ఎన్నుకొనింది దేని కొరకు దేవుడు అంటే నిత్య జీవం కొరకు. నిత్య జీవం కొరకు ఎన్నుకున్న వారి బ్రతుకు వేరు, నిత్య జీవాన్ని కోల్పోయి దుష్టుడు మాయలో ఉన్నవారి బ్రతుకు వేరు. కనుక దుష్టుడు మాయలో ఉన్నవారు కూడా చాలామంది లోకంలో ఉన్నారు. వారికి మనకు సంబంధం లేదు పిల్లలు. వారు క్రైస్తవులుగా ఉన్నప్పటికీ రేపు దేవుడు వారితో అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను అని. కనుక లోకములో ధనవంతులు కాక దేవుని ఎడల ధనవంతులై తానున్న రాజ్యానికి మీరు సిద్ధపడాలని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ ఆనందం ఎప్పుడు వచ్చిందంటే ఎప్పుడు నీతిగా ఉన్నప్పుడు, పవిత్రంగా ఉన్నప్పుడు, మన కష్టం మీద మనం నమ్మకం పెట్టినప్పుడు, దేవుడిపై ఆధారపడినప్పుడు, రేపుడు గురించి చింత చేయనప్పుడు, రేపు ఏం కావాలో దేవుడు ఇస్తాడు, ముందు నీతిని రాజ్యాన్ని ఎతకాలని పైనున్న వాటిని వెతికేటప్పుడు పరిశుద్ధాత్మ ఆనందం మనలో నుండి ఎప్పుడు పక్కకి పోదు. కనుక పరిశుద్ధాత్మ ఆనందం ప్రార్థనలో పట్టుదల కలిగి, వాక్యం పట్ల శ్రద్ధ కలిగి, దేవుడి ఆజ్ఞల విషయంలో శ్రద్ధ కలిగి, పైనున్న వాటిని వెతుకుతూ పరలోక వాటి మీద మనసు పెట్టి ఎక్కడ కూడా నువ్వు బలహీనుడు కాక నమ్మకం పెట్టు. ఏ సమయం ఏది కావాలో నా దేవుడు ఇస్తాడు కనుక నేను చింత చేయాల్సిన అవసరం లేదు. నన్ను ఏమన్నాడు? నీతిని రాజ్యాన్ని ఎదిగితే అప్పుడు ఏం కావాలో మొత్తం దేవుడిస్తాడు. ఆ నమ్మకం నీకుంటే ఎప్పుడు దిగజారక నీతిని గట్టిగా పెట్టుకుని నీతిలోనే వృద్ధి చేసి ప్రతి ఒక్క లోట్లు మనకు దేవుడు తీర్చి తానున్న రాజ్యం తీసుకెళ్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తులెవరో బిడ్డలకు తోడుగు నీ ఆత్మతో నింపండి. బ్రతుకాలమంతా నీ కాపుదలను అనుగ్రహించి నీ మహిమ తెచ్చాలని గణపరిచి లవేగాలు నీతో పాటు జీవించి నిత్య జీవానికి వారసులుగా చేయమని యేసునామం బట్టి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్.